రాజేంద్రనగర్లో 100 ఎకరాల్లో హైకోర్టు నూతన భవన నిర్మాణానికి ప్రణాళిక. జనవరిలో శంకుస్థాపన చేసేలా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ. గవర్నర్ ప్రసంగానికి ఆమోదం తెలిపిన మంత్రివర్గం. రాష్ట్రంలో పలువురు IAS అధికారుల బదిలీలు. HMDA జాయింట్ కమిషనర్గా ఆమ్రపాలి, తెలంగాణ ఇంధన శాఖ కార్యదర్శిగా రిజ్వీ నియామకం. పార్లమెంట్లో స్మోక్ అటాక్ ఘటనపై ఉభయ సభల్లో ఎంపీల నిరసన. లోక్సభ నుంచి 14 మంది ఎంపీలు, రాజ్యసభ నుంచి డెరెక్ ఓబ్రియన్ సస్పెన్షన్. లోక్సభ ఘటనా నిందితులకు 7 రోజుల పాటు పోలీస్ కస్టడీ. ఉగ్ర ప్రమేయంపై విచారించనున్న పోలీసులు. కొత్త పార్లమెంటు భవనంలోకి ప్రవేశాలపై పలు ఆంక్షలను అమల్లోకి తీసుకువచ్చిన భద్రతా సిబ్బంది. ఎంపీలు ప్రవేశించే ద్వారం నుంచి ఇతరులకు ప్రవేశం నిషేధం. మీడియాపై కూడా కొనసాగుతున్న ఆంక్షలు. లోక్సభలో స్మోక్ అటాక్ ఘటనకు బాధ్యులుగా 8 మంది సిబ్బందిపై వేటు. 8 మంది అధికారులను విధుల నుంచి తొలగించిన లోక్సభ సచివాలయం. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలోనే సీఎం క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేడు బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం. ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం అందిస్తామన్న రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు. ప్రత్యేక విధానాన్ని అందుబాటులోకి తెస్తూ ఉత్తర్వులు. కేశవరంలో భూ కబ్జా చేసినట్లు వస్తున్న ఆరోపణలు అవాస్తవమన్న మాజీ మంత్రి మల్లారెడ్డి. తనపై ప్రభుత్వ కక్ష సాధింపు చర్య ఏమీ లేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే. పరీక్షా పే చర్చ రిజిస్ట్రేషన్లు ప్రారంభం. వచ్చే నెల 12 వరకు www.mygov.in ద్వారా వివరాలు నమోదుకు అవకాశం. పార్లమెంట్లో అలజడి సృష్టించిన నలుగురు నిందితులకు 7 రోజుల పోలీస్ కస్టడీ. ఢిల్లీలోని పటియాలా హైకోర్టు ఆదేశం. నేడు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కానున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. నేరుగా బంజారాహిల్స్ నందీనగర్లోని ఇంటికి వెళ్లనున్న కేసీఆర్. దుండిగల్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఈ నెల 17న కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్. హాజరు కానున్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. నేటి నుంచి ఆర్టీసీలో మహిళలకు 0 టికెట్లు, గుర్తింపు కార్డు తప్పనిసరన్న టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. ఇంధన పరిరక్షణలో తెలంగాణకు అవార్డు. టీఎస్ రెడ్కోకు నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అవార్డు అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఇకపై ఇంటి నుంచే పోస్టల్ సేవలు. క్లిక్ అండ్ బుక్ను అందుబాటులోకి తెచ్చిన పోస్టల్ శాఖ.
రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన చలి తీవ్రత, రోజురోజుకు పడిపోతున్న రాత్రిపూట ఉష్ణోగ్రతలు. దక్షిణాఫ్రికాతో మూడో టీ20లో భారత్ ఘన విజయం, 1-1తో సిరీస్ సమం. సూర్యకుమార్ యాదవ్ సూపర్ సెంచరీ, కుల్దీప్ యాదవ్కు 5 వికెట్లు.